Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. నిన్న టాపిక్లో మనం ఖరీఫ్ సీజను తర్వాత ప్రధాన వరి పంట గురించి అలాగే ఎన్నో తెలుసుకున్నాం. తర్వాత ఈరోజు బయోటెక్నాలజీకి సంబంధించి వ్యవసాయ బయోటెక్నాలజీ, ఓకేనా? ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయమని కోరుతున్నాను, ఓకేనా? టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే ఏంటి, తర్వాత బయోటెక్నాలజీకి సంబంధించిన తదితర టాపిక్స్ ఈరోజు డిస్కస్ చేసుకొని పోతున్నాం. చూడండి, బయోటెక్నాలజీ అంటే జనరల్గా మనం బయోటెక్నాలజీ అంటే ఏంటి అంటే ఒక జెనెటిక్ సంబంధించిన ఇంజనీరింగ్. ఈ సబ్జెక్ట్లో మనం బయోటెక్నాలజీ అంటే జన్యు సంబంధితమైన మొక్కలలో కానీ జంతువులలో కానీ కొత్త వెరైటీ లేదంటే కొత్త బేబీని లేదంటే కొత్త జనరేషన్ని సృష్టించేదాన్ని బయోటెక్నాలజీ అనడం జరుగుతుంది, ఓకేనా? చూడండి, ఇక్కడ జెనెటిక్ ఇంజనీరింగ్ చూపిస్తాను. జెనెటిక్ ఇంజనీరింగ్ దీంట్లో భాగంగా జన్యు పదార్థమైన డిఎన్ఏని ఉపయోగించి, చూడండి, జన్యు పదార్థమైన డిఎన్ఏని ఉపయోగించి ఆధునిక విధి విధానాలపై మొక్కలలో లేదా జంతువులలో లక్షణాలను నిక్షిప్తం చేయడం, నూతన వెరైటీస్ని వంగడాలని, జంతు క్లోన్లు మరియు వివిధ రకరకములైన ఆహార పదార్థములు తయారు చేయడం, కలుషిత నీటిని, పరిసరాలను శుభ్రమైన మొదలైన అంశాలు ఉన్నాయి, తెలుసుకొని పోతున్నాం, ఓకేనా? చూడండి, బయోటెక్నాలజీలో జెనెటిక్ ఇంజనీరింగ్ విభాగంలో 4 దశలు ఉన్నాయని చెప్తున్నారు. మొదటిది వాంఛనీయ జన్యువును వేరు చేయడం. మొదటిది వాంఛనీయ జన్యువుని వేరు చేయడం. రెండవది జన్యువును వాహక డిఎన్ఏలోనికి ప్రవేశపెట్టడం. మూడవది వచ్చేసి పునఃసంయోజక డిఎన్ఏను వాహకానికి అతిధేయ కణంలో బదిలీ చేయడం. మూడవది వచ్చేసి ట్రాన్స్ఫర్ చేయడము. నాలుగవది వాంఛనీయ జన్యువుని కలిగిన అతిధేయి కణాలను వరణం ద్వారా ఎన్నుకోవడం. చూడండి, ఇట్లా 4 రకాలుగా ఉన్నాయని చెప్తున్నారు. చూడండి, వాంఛనీయ జన్యువును వేరు చేయడంలో డిఎన్ఏని ఖండితాలుగా చేయడాన్ని రెస్ట్రిక్టెడ్ ఎంజైమ్స్ అని అంటారు. ఎక్కడైతే సెలెక్షన్ చేసిన డిఎన్ఏను మనం కట్ చేయడాన్ని రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ అంటారు. వీటిని అణుకత్తెరలు అని కూడా అనడం జరుగుతుంది. వీటిలో ఎండోన్యూక్లియేసెస్ అనేటివి ఉంటాయి. ఇంపార్టెంట్ పాయింట్, ఎండోన్యూక్లియేసెస్ ఎంజైమ్స్ అనేటివి ఉండడం జరుగుతుంది. ఖండితాలైన ఏవైతే కట్ చేసిన డిఎన్ఏ ముక్కలను ఎలక్ట్రోఫోరోసిస్, కట్ చేసిన ముక్కలను మనం ఎలక్ట్రోఫోరోసిస్ అనడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఒక టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ టెస్ట్ పేరు ఏంటి అంటే సదరన్ బ్లాటింగ్ టెస్ట్ అనేది ఈ టెస్ట్ పేరు. ఈ ప్రక్రియను ఈఎం సదరన్ అని ఆయన కనుక్కొనడం జరుగుతుంది. ఓకేనా? ఈ ప్రక్రియ అనంతరం వాహకంలోనికి క్లోనింగ్ చేయడం జరుగుతుంది. అంటే వేరు చేసిన డిఎన్ఏ ఖండితాలను నకళ్ళు అంటే డూప్లికేట్గా తయారు చేయడం జరుగుతుంది. ఓకేనా? వాహకంలోనికి ఈ కొలై అనే బ్యాక్టీరియా ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాగే ప్లాస్మిడ్లు, కాస్మిడ్లు, బ్యాక్టీరియా ఫేజెస్ లాంటివి కూడా వాహకంలోనికి వినియోగిస్తారు. వాహకంలో ఏర్పడిన డిఎన్ఏను ఆర్డిఎన్ఏగా లేదా కైమరిన్గా డిఎన్ఏగా అంటారు. నెక్స్ట్ PBR 322 అనేది కృత్రిమ వాహకంగా మనము తెలుసుకోవచ్చు. తర్వాత ఆర్డిఎన్ఏను బదిలీ చేసిన కణాలను మార్కర్ జన్యువుల ద్వారా గుర్తిస్తారు. ఎంపిక విధానంలో ముఖ్యంగా హైబ్రిడైజేషన్ పద్ధతిని ఉపయోగిస్తారు. ఎంపిక విధానంలో హైబ్రిడైజేషన్ ద్వారా మనం సెలెక్షన్ చేసుకోవడం జరుగుతుంది. కొన్నిసార్లు సిడిఎన్ఏ కూడా అతిథి కణాలుగా ఎంపిక చేస్తారు. సిడిఎన్ఏను ఉపయోగించి డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ ద్వారా నేర నిర్ధారణ చేయవచ్చు అని చెప్తారు. ఇది వివిధ వ్యాధులను, ఆహార కాలుష్యాలను గుర్తించడానికి కూడా ఉపయోగపడుతుంది. మొక్కలలో మాత్రం ప్లాంట్స్లో, if you can see in ప్లాంట్స్లో చూస్తే టిఐ ప్లాస్మిడ్ను కలిగి ఉన్న ఆగ్రోబ్యాక్టీరియం టోమిఫేషియం జన్యువులలో బదిలీకి ఎక్కువ ట్రాన్స్ఫర్ చేయడానికి ఇది ఉపయోగిస్తారని జరిగింది. ఓకే, తర్వాత మనం కొన్ని ఇప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుంటే క్లోనింగ్ ద్వారా మానవ అవయవాలను కూడా అభివృద్ధి చేయొచ్చు. అయితే శరీర భాగాలను తయారు చేయడం ద్వారా సాంఘిక సామాజిక పరమైన సమస్యలు తలెత్తుతాయని ఒక ప్రాబ్లం అనేది ఉంది. కనుక క్లోనింగ్ ద్వారా చేయొచ్చు అనేది తెలుసుకోవచ్చు, అభివృద్ధి చేయొచ్చు. దీనితో సర్టెన్ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్తున్నా. నెక్స్ట్ జంతువులలో జీవ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సూపర్ ఓవులేషన్ అంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్, కృత్రిమ గర్భధారణ చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. నెక్స్ట్ జీన్ థెరపీ, జన్యు చికిత్స గురించి చూసుకుంటే అనువంశిక వ్యాధులను నయం చేయవచ్చు అని కూడా చెప్తున్నారు. నెక్స్ట్ నేర నిర్ధారణ తర్వాత అలాగే రక్త సంబంధిత నిర్ధారణలో పాలిమరైజ్ చైన్ రియాక్షన్ కూడా మనకు ఈ పరీక్షలో తోడ్పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని PCR technique అని కూడా అనడం జరుగుతుంది. నెక్స్ట్ ఇలాగే మనం చూసుకుంటే ఇలాగే చాలా ఉన్నాయి. వ్యవసాయం, బయోటెక్నాలజీలో కూడా చాలా విప్లవాలు, తర్వాత కొత్త కొత్త ఇన్వెన్షన్ కూడా రావడం జరిగింది. నార్మన్ బోర్లాగ్, జనరల్గా నార్మన్ ఈ బోర్లాగ్ అనేది ఆయన అందరికీ తెలిసే ఉంటారు. చూడండి, 1960లో అది ప్రాంతంలో దిగుబడినిచ్చే కొత్త రకాలని విప్లవానికి కారకులయ్యారు. ఎవరన్నా వచ్చేసి నార్మన్ ఈ బోర్లాగ్. అలాగే ఈయనను హరిత విప్లవ పితామహుడు కూడా అంటారు. ఓకే, ఈయన వచ్చేసి వరల్డ్కి. ఓకే, ఇండియాకి ఎవరు అని అంటే ఇండియాలో మాత్రం ఎంఎస్ స్వామినాథన్.
వరల్డ్లో చూసుకుంటే ఎన్ఈ బోర్లాగ్, ఇండియాలో చూసుకుంటే ఎంఎస్ స్వామినాథన్ పేర్కొంటారు. ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ స్టేషన్ ఎక్కడ ఉందనేది కామెంట్ చేయండి. మెరుగైన వంగడాలను వాడడం, రసాయన ఎరువులు, పెస్టిసైడ్స్, సేద్యపు నీటి తదితర హరిత విప్లవంలో భాగాలు అయ్యాయి. తర్వాత జిఎం ప్లాంట్స్ అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో జన్యుపరంగా ఇవి రెసిస్టెంట్ పవర్ని కలిగి ఉంటుంది. ఏవైనా పురుగులు, కీటకనాశులకి ఇది ఎక్కువ రెసిస్టెన్స్ కలిగి ఉంటుంది. ఎగ్జాంపుల్గా మనం బీటీ కాటన్ చెప్పుకోవచ్చు. గోల్డెన్ రైస్ అనేది కూడా ఎగ్జాంపుల్. ఓకే, బీటీ కాటన్లో చీడపీడలను రెసిస్టెన్స్ పవర్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కొన్ని కంపెనీస్ విడుదల చేశారు. అదేంటంటే మోనిశాంటో అనే కంపెనీ, తర్వాత మైకో కంపెనీ, సీడ్స్ కంపెనీస్ అగేనెస్ట్గా ఈ ఏదైతే బీటీ కాటన్ ఉంటుందో దానికి రోగ నిరోధక శక్తిని కలిగించి ఏదైతే చీడపీడల నుంచి ఇది రెసిస్టెంట్గా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ గోల్డెన్ రైస్లో విటమిన్ ఏ అనేది ఉత్పాదకం జరుగుతుంది కానీ వీరు రూపొందించారు. ఇది కూడా నెక్స్ట్ పాయింట్గా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ గతంలో జంతువులను చంపి వాటితో క్లోమం నుండి ఇన్సులిన్ను నిష్కారణ చేయించేవారు. 1983లో అమెరికాకు చెందిన ఏ లిల్లీ అనే కంపెనీ, ఓకే, ఎలి లిల్లీ అనే ఈ కంపెనీ ఈ కొలై బ్యాక్టీరియాను ఉపయోగించి హ్యూములిన్ అనే ఇన్సులిన్ ఉత్పత్తి చేసి మార్కెట్లోకి విడుదల చేయడం జరిగింది. ఓకే, చూసారా, ఉత్పత్తి మార్కెట్లోకి బ్యాక్టీరియాను ఉపయోగించి హ్యూములిన్ అనే ఇన్సులిన్ను ఉత్పత్తి చేసి మార్కెట్లోకి విడుదల జరుగుతుంది. నెక్స్ట్ జన్యు పరివర్తన మొక్కల ప్రయోగాలు చూసుకుంటే బొప్పాయిలో వచ్చేసి పప్పాయిలో మనం ఏం చూడొచ్చు, పప్పాయి రింగ్ స్పాట్ వైరస్కి అగేనెస్ట్గా వ్యాధి నిరోధకతను సాధించగలిగాము. నెక్స్ట్ టమాటోలో మనం చూసుకున్నట్టయితే టమాటో పంటలో సూడోమోనాస్ అనే వ్యాధి కారక బ్యాక్టీరియా నిరోధకతకు మనం రూపొందించడం జరుగుతుంది. ఓకేనా, ఏది బ్యాక్టీరియా, ఏది వైరస్, ఏది ఫంగై అనేది మనం బాగా గుర్తుంచుకోవాలి. ఓకేనా, ప్రశ్నలు అడిగేది బ్యాక్టీరియా, ఫంగస్, నెక్స్ట్ వైరస్. ఇది బ్యాక్టీరియానా ఫంగసా? ఇప్పుడు చదివేటప్పుడు బాగానే ఉంటుంది, కాస్త ఎగ్జామ్ టైంకి వెళ్ళే లోపల అరే ఇది బ్యాక్టీరియా కదా, పేరులోనే ఉంటుంది వైరస్ అని. ఓకేనా, అది మనం చూసుకొని ఆన్సర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ బంగాళాదుంపలో అలాగే పొటాటోలో కూడా ఫైటోప్తెరా అనే శిలీంద్రం అంటే ఇక్కడ ఫంగై నిరోధకతను అభివృద్ధి పరిచారు. నెక్స్ట్ ఫలాలు ఆలస్యంగా పక్వతను అంటే హార్వెస్టింగ్కి లేట్గా వచ్చే విధానాన్ని సృష్టించి రవాణాకు అనుకూలపరిచారంట. ఓకేనా, ఓకే. నెక్స్ట్ మనము చూడండి, ఇక్కడ జీవభద్రత నైతిక సమస్యలు. జెనెటిక్ ఇంజనీరింగ్లో మనకు అనేక లాభాలు ఉన్నాయి, దాంతోపాటు కొంత అభద్రత భావం అనేది కూడా ఉంది అని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు ఆర్టికల్ ద్వారా. మానవులు జంతువులలో విష పదార్థాలు బదిలీ చెంది ఇతర సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కూరగాయలలో సహజత్వంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఇలా మరెన్నో అసహజ మార్పులు రావడానికి అవకాశం ఉంది అని కూడా పైన పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ మనకి బిట్స్ ఇచ్చారు, దీన్ని చూద్దాం. ఇక్కడ చూడండి, గోబర్ గ్యాస్ అంటే దేని నుంచి వస్తుంది? జనరల్గా గోబర్ గ్యాస్ దేని నుంచి వస్తుంది? ఇది ఒక ఆల్కహాలిక్ ప్రాసెస్ అన్నమాట. ఓకేనా? ఇది చూడండి, మిథనోకోకస్ అనేది కరెక్ట్ ఆన్సర్. టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే ఏంటి? టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే ఫలదీకరణ పరీక్ష నాళికలలో జరిగిన శిశువును గర్భాశయంలో ఎదుగుతుంది. ఓకేనా? టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే అది. నెక్స్ట్ మనకు 18వ ప్రశ్న, ఆగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫేషియస్. నేను చెప్పాను ఆగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫేషియస్ అనేది ఏంటి? నెక్స్ట్ బ్యాక్టీరియా, ఆగ్రోబ్యాక్టీరియం అనే పేరులోనే ఉంది కాబట్టి ఓకే. లైంగిక నిర్ధారణ ఉపయోగపడే క్రోమోజోమ్లు ఎన్ని? ఒకటి XX and XY. ఓకేనా? XX and XY. Okay, జనరల్గా ఈ మూడు ప్రశ్నలు అందరికీ తెలిసినవి. ఓకేనా? ఫింగర్ ప్రింటింగ్ విధానంలో నేరస్తులను నిర్ధారించడానికి ఉపయోగపడేది ఏంటిది అని చూసుకుంటే CDNA అని చెప్పొచ్చు. ఓకేనా? CDNA. తోళ్ళ శుద్ధి అంటే టర్మినాలజీలో టనరింగ్ అనడం జరుగుతుంది. ఉపయోగపడే బ్యాక్టీరియా ఏంటిది? ఉపయోగపడే బ్యాక్టీరియా ఏంటి అని అడుగుతున్నారు, క్లాస్ట్రోడియం. ఓకేనా? నెక్స్ట్ జెనెటిక్ ఇంజనీరింగ్ విధానం ద్వారా ఉత్పత్తి చేసిన ఇన్సులిన్ని ఏమంటారంటే హ్యూములిన్ అనడం జరుగుతుంది. క్లోనింగ్లో ఉపయోగించే కణాలను ఏమని అంటారు అంటే మూల కణాలు. ఏమంటారంటే మూల కణాలు, స్టెమ్ సెల్స్ అనడం జరుగుతుంది. నెక్స్ట్ 12వ ప్రశ్న చూసుకుంటే స్పైరులినా అనేది సింగిల్ సెల్ ప్రోటీన్. స్పైరులినా అనేది సింగిల్ సెల్ ప్రోటీన్. మష్రూమ్ అంటే ఇది ఒక ఫంగై. ఓకేనా? ఇది ఒక ఫంగై స్పోర్ ద్వారా ఉండడం జరుగుతుంది. దీన్ని గొడుగు అని కూడా అనడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ గొడుగు అనే ఆప్షన్. నెక్స్ట్ భారతదేశంలో సాగు చేస్తున్న పుట్టగొడుగు రకం అగారికస్ బైస్పోరస్ సాగు చేయడం జరుగుతుంది. పెన్సిలిన్ కనుక్కున్న సంవత్సరం అడిగాడు, డేట్స్ కూడా ఇంపార్టెంట్. ఆప్షన్ 2 1928 అనేది. మొదటిగా రూపొందించిన టెస్ట్ బేబీ ఏంటిదంటే డాలీ. ఓకేనా? మనందరికి తెలుసు.
మొదటిగా రూపొందించిన టెస్ట్ బేబీ, మొదటిగా రూపొందించిన test baby Louise Joy Brown. Okay, మొదటిగా రూపొందించిన క్లోన్ ఏది అంటే మనం డాలీ అని చెప్పుకోవచ్చు. ఓకేనా, మొదటిగా రూపొందించిన క్లోన్ వచ్చేసి డాలీ. నెక్స్ట్ జన్యు పదార్థంగా దేనిని పరిగణిస్తారు? జన్యు పదార్థంగా దేనిని పరిగణిస్తారంటే బీడిఎన్ఏ. జెనెటిక్ ఇంజనీరింగ్ విధానంలో ఉత్పత్తి చేసే మొక్కలను ఏమంటారు? జెనెటిక్ ఇంజనీరింగ్ విభాగంలో ఉత్పత్తి చేసిన మొక్కలను ఏమంటారు అంటే జన్యు పరివర్తన మొక్కలు. డిఎన్ఏని ఖండితాలుగా అంటే ఎండోన్యూక్లియేజెస్. బీటీ కాటన్ మొదట ఉత్పత్తి చేసిన విత్తన సంస్థ మోన్శాంటో. తర్వాత గోల్డెన్ రైస్లో ఏ విటమిన్స్ తయారు చేయబడిన గోల్డెన్ రైస్ విటమిన్ ఏ అనేది సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. డిఎన్ఏ టెక్నాలజీ ఉపయోగిస్తున్న బ్యాక్టీరియా ఏంటి? ఆ బ్యాక్టీరియా పేరు వచ్చేసి ఈకొలై, ఎస్కరిషియా కొలైని ఉపయోగించడం జరుగుతుంది. ఇంతటితో 20 బెర్త్ సమాప్తమైనాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, క్లోనింగ్ విధానంలో కనుక్కున్న కొన్ని క్లోన్లు. డాలీ అనేది గొర్రెపిల్ల అని చెప్పొచ్చు. డాలీ అనేది ఇంపార్టెంట్, మొదటి క్లోన్ అనేది దీన్ని గుర్తించవచ్చు. ప్రోమేటిక్ గుర్రం పిల్ల, టెట్రా రిసస్ కోతి, హాంబావో లేగదూడ, పంప ఆవుదూడ, ప్రిన్స్ పందిపిల్ల, మటిల్డా గొర్రె, డ్యూ మగ జింక, విట్టి 20 కుందేలు, స్పాటి మచ్చల జింక, జియో జియో ఎలుక. చూసారు కదా, ఇవన్నీ ఈ టాపిక్లో ఇంపార్టెంట్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆర్టికల్లో ఇచ్చారు చూడండి. ఇక్కడ టెస్ట్ బేబీ అండ్ బేబీ అంటే ఏంటి అనేది ఈరోజు టాపిక్. బయోటెక్నాలజీకి సంబంధించి, అలాగే బయోటెక్నాలజీ వ్యవసాయం సంబంధించి, అలాగే జన్యు సంబంధిత దాంట్లో మొక్కలలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేది ఈ టాపిక్లో పూర్తిగా కవర్ చేయడం జరుగుతుంది. ఇటువంటి చిన్న చిన్న టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి ఇంపార్టెంట్ టాపిక్స్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక బిట్టు అనేది దీనిలో కంపల్సరీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? ఓకే, అంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మన వీడియో ఇంకా జనరల్ సైన్స్, అలాగే ఏపీ టెట్, డిఎస్సి తదితర అంశాలపై మనం వివరించుకుందాం. Thank you so much. అంతవరకు ఉంటాను. Do follow for more videos. Thank you.